హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఒక స్పూన్ అంత మెంతులు తీసుకుని గ్లాస్ వాటర్, గ్లాస్ మరి వాటర్ ఏం పోయట్లేదు, సగం గ్లాస్ దాకా వాటర్ పోసి నానబెట్టేస్తున్నాను అనమాట నైటే. డైలీ మార్నింగ్ మా హస్బెండ్కి ఇవ్వడం కోసం. ఎందుకంటే మా హస్బెండ్ మొన్న ఇంట్లో ఉన్న రోజు షుగర్ టెస్ట్ చేయించుకున్నారు, అందులో కొంచెం షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్నట్టు చూపించింది అనమాట. ఇంకా డైలీ ఇద్దామని చెప్పి రెగ్యులర్గా నైట్ పూట ఇలా మెంతులు అయితే నానబోస్తున్నాను, కొంచెం షుగర్ లెవెల్స్ తగ్గడానికి హెల్ప్ అవుతుందని చెప్పి. తర్వాత నేను ఏం చేశానంటే బియ్యం ఆల్రెడీ ఈ రిపోర్ట్ రాకముందే బియ్యం ఏం చేశానంటే ఇద్దరం ఒక పూట అన్నం తినేద్దాము నైట్ అని చెప్పి బియ్యం అయితే పెట్టేశాను అనమాట. ఎందుకంటే మధ్యాహ్నం వండిన ఐటమ్స్ ఉన్నాయన్నమాట. సో అందుకనే ఒక్క పూటనే కదా ఏం కాదులే అన్నం తినేద్దామని చెప్పి అనుకున్నాను. బట్ ఈ ఈ రిపోర్ట్ చూడగానే నాకు ఇంకా భయం వేసేసింది. అందుకనే ఇంకా ఆయన కోసం సపరేట్గా కొంచెం గోధుమ రవ్వ కుక్కర్లో పోసి లైట్గా ఉప్పు వేసేసి వాటర్ పోసి ఉడకబెట్టాను అనమాట అన్నంలాగా. ఇంకా మా హస్బెండ్కి అదైతే పెట్టేశాను. ఇంకా నేను అన్నం తిన్నాను అనమాట ఆ రోజు నైట్. మోస్ట్లీ నేను నైట్ పూట ఎప్పుడు కూడా అన్నం అయితే వండనండి, టిఫినే చేస్తాను. కాకపోతే ఒక రోజు అలా అనిపించి బియ్యం పెట్టాను, ఇంకా ఇలా అయిందనమాట. అందుకని ఇంకా అన్నము ఒక పూట తిన్నాను, ఇంకా పడేసాను మిగిలిన అన్నము. తర్వాత నెక్స్ట్ డే తీసిన వీడియో ఇది. మధ్యాహ్నము మీకు చెప్పాను కదా ఆల్రెడీ మాకు ఇది సిగ్నల్ ప్రాబ్లం ఉంది, టీవీ రావట్లేదు, డిస్కనెక్షన్ అని చెప్పి. సో అందుకనే లోకల్ వాళ్ళకి చూపిస్తే ఏంటంటే వాళ్ళు మొత్తము మనం బాక్స్ చేంజ్ చేయాలి, టూ ఫైవ్ దాకా అవుతుందని చెప్పారు. లేదంటే ఆ బాక్స్ అప్డేట్ చేస్తేనేమో ఫోర్టీన్ హండ్రెడ్ దాకా ఖర్చు అవుతుందని చెప్పారు. అయితే నాకు ఎందుకో డౌట్ అనిపించింది. అతను వచ్చినప్పటి నుంచి సరిగ్గా చూడకుండానే బాక్స్ చేంజ్ చేయాలి బాక్స్ చేంజ్ చేయాలని చెప్తూ ఉన్నాడు. ఇంకా నాకు డౌట్ వచ్చి నేను మా హస్బెండ్కి చెప్పాను, మళ్ళీ పిలుద్దాంలే ఇప్పటికైతే వెళ్ళిపోమని చెప్పాను. ఇంకా అతన్ని రిటర్న్ పంపించేశాను. తర్వాత ఇంకా డిష్ టీవీ కస్టమర్ కేర్ వాళ్ళకి ఫోన్ చేసి ఇట్లా ఉంది ప్రాబ్లం అని చెప్పాను అనమాట. వాళ్ళు ఏం చేశారంటే ఇంకా టెక్నీషియన్ని పంపించారనమాట. అతను వచ్చాడు. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా చూస్తున్నాడు ప్రాబ్లం ఏంటని చెప్పి చూస్తే ఇంకా చాలా ఎక్కువసేపు కూడా ఏం పట్టలేదండి. కొంచెం అదేదో సెట్టింగ్ చేశాడు, మెషిన్ పెట్టి అలా చూస్తున్నారు కదా, అలా చేశాడనమాట. నేను ఇంకా డౌట్ పడ్డాను వస్తుందో రాదో అనుకున్నాను, కానీ మొత్తానికైతే కనెక్షన్ వచ్చేసింది. పైగా ఎంతలో అయిందనుకుంటున్నారు, two hundred just servicing charges అతను వచ్చినందుకు, విజిటింగ్ వచ్చినందుకు టూ హండ్రెడ్ తీసుకున్నాడు అంతే. ఒకవేళ నిజంగానే మేము వీళ్ళని పిలవకుండా లోకల్ వాళ్ళతోనే చేయించేసుకుంటే మాకు రెండు వేల ఐదు వందలు అన్న అయ్యేది, లేకపోతే ఫోర్టీన్ హండ్రెడ్ అన్న అయ్యేదన్నమాట. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చానండి. అంటే ఇది అప్పుడప్పుడు ఒక టూ డేస్ అట్లా వీడియో తీసి పెడుతున్నాను అనమాట. అయితే ఫ్రెష్ అయిపోయి వచ్చిన తర్వాత ఇంకా బట్టలు అయితే మడత పెట్టేస్తున్నాను. టూ డేస్ నుంచి ఇలా కుర్చీలో పెట్టే ఉన్నాయి బట్టలు. సో ఇవాళ అయితే మడత పెట్టేయాలి మొత్తం అని చెప్పి ఇంకా గబగబా బట్టలు అయితే మడత పెట్టేస్తున్నాను. అసలు నాకు బట్టలు మడత పెట్టడం ఇష్టం ఉండదు, కాకపోతే ఇంకా ఇలా పెట్టి ఉంచలేము కదా మనము బట్టలు కుర్చీలో, అందుకే మడత పెట్టేయడం స్టార్ట్ చేశాను. అయితే మా హస్బెండ్కి ఏంటంటే మెయిన్గా మెయింటెనెన్స్ అనేది లేదనమాట. ఫుడ్లో కానీ కొంచెం బాడీ ఎక్సర్సైజ్ కానీ అవేవి చేసుకోవడానికి వాళ్ళకి టైం ఉండదు. మార్నింగ్ నుంచి నైట్ దాకా డ్యూటీ సరిపోతుంది. అందుకనే కొంచెం షుగర్ లెవెల్ కూడా ఎక్కువైందని అనిపిస్తుంది అనమాట. ఇంకా డ్యూటీలోనే బాగా అలసిపోయి వస్తారు కాబట్టి వాళ్ళకి డైట్ మెయింటెనెన్స్ కానీ ఏమి ఉండదు. పైగా లంచ్ కూడా వాళ్ళు డైలీ చాలా లేట్గా చేస్తారు. మినిమం టూ త్రీ అన్న అవుతుంది, లేదా ఫైవ్ థర్టీ అలా అవుతుంది. ఆ టైంకి వస్తారనమాట లంచ్కి. నేను చెప్తూ ఉంటా ఏదో ఒకటి ఒక హాఫ్ అన్ అవర్ అయినా పర్మిషన్ తీసుకుని వచ్చి తిని వెళ్ళిపోమని చెప్తాను, కానీ వాళ్ళకి అలా కుదరదనమాట. సో ఇంకేం చేస్తాం, తప్పదు. ఇలాగే ఉన్న దాంట్లోనే మెయింటైన్ చేయడానికి అయితే నేను ట్రై చేస్తాను అనుకుంటున్నాను. సో నాకేంటంటే వేరే వాళ్ళ యూట్యూబ్ వీడియోస్ చూసినా కూడా ఇలా బట్టలు మడత పెట్టేది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడతారు కదా, అది నాకు బాగా నచ్చుతుంది అనమాట. అందుకని ఇంకా నేను కూడా అలాగే పెడుతున్నాను. మధ్య మధ్యలో వెళ్ళి చెక్ చేసుకుంటూ ఉన్నాను అనమాట, వీడియో రికార్డ్ అవుతుందా లేదా అని చెప్పి. బయట అయితే బీభత్సమైన వేడి ఉంది, అందుకనే ఇంకా నేను హాల్లో మడత పెడదాం అనుకున్న దాన్ని కూడా ఇంకా ఈ రూమ్లోనే మడత పెట్టేస్తున్నాను. ఏసీ వేసుకున్నాను చల్లగా, ఇంక ఇక్కడే మడత పెట్టినాను. ఎందుకంటే ఇప్పుడే ఫ్రెష్ అయ్యేసి వచ్చాను. ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత మళ్ళా కానీ జస్ట్ ఈ రూమ్ నుంచి ఆ హాల్లోకి వెళ్తేనే చాలా వేడి తెలుస్తుంది అనమాట. ఇలా సెగ సెగలాగా ఉంది. అందుకనే ఇంకా నేను ఇక్కడే మడత పెట్టేస్తున్నాను. ఇంకా కొంచెము గిన్నెలు అవి సర్దుకునేవి కూడా ఉన్నాయన్నమాట, తోమిన గిన్నెలు అవన్నీ సర్దుకోవాలి. ఇంకా డిన్నర్కి ప్రిపేర్ చేయాలి. రోజు తలనొప్పి ఏంటంటే ఏం ప్రిపేర్ చేయాలి డిన్నర్కి అనేది నాకు పెద్ద హెడేక్. నార్మల్గా అయితే మా హస్బెండ్ వచ్చిన తర్వాత నేను మా హస్బెండ్ ఏం చేసుకోవాలని అనుకొని ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు టిఫిన్ అనేది ప్రిపేర్ చేసుకుంటాం నైట్ పూట. కాకపోతే ఒక్కొక్కసారి ఏమైనా ఇడ్లీ దోశ వేసేది ఉంటే ఆయన రాకముందే నేను వేసి పెట్టేస్తాను ఇద్దరి కోసము. కాకపోతే ఇవాళ ఏంటంటే నేను ఆలోచించుకున్నాను ఏం డిన్నర్ ప్రిపేర్ చేయాలని ఆలోచిస్తుంటే చపాతీ చేసేద్దాము అని అనిపించింది. అందుకనే ముందు ఇక్కడ కిచెన్ అయితే నీట్గా చేసుకుని తర్వాత డిన్నర్ ప్రిపరేషన్ చూద్దామని చెప్పి ముందు ఇక్కడ తోమిన అంట్లు అన్నీ ఉంటే అవన్నీ కూడా సర్దుకుంటున్నాను అనమాట. నేను అంట్లు తోమిన వెంటనే సర్దను, ఎందుకంటే వాటర్ అన్నీ కూడా ఇట్లా కారుతుంటాయి కదా, అవన్నీ మొత్తం డ్రై అయిపోయిన తర్వాతనే అంట్లు అనేది తోమిన గిన్నెలో సర్దేసుకుంటాను అనమాట. అందుకే కిచెన్ అంతా బాగానే ఉంది, కానీ ఈ టబ్బు పెడతా కాబట్టి చాలా మటుకు ప్లేస్ దానికే పోతుంది. అందుకే ముందు ఇవన్నీ సర్దేసుకున్నాను అనుకోండి, కిచెన్ కొంచెం నీట్గా అనిపిస్తుంది, నేను పని కూడా మంచిగా చేసుకోగలుగుతా. వన్స్ ఒక్కసారి నేను ఏదైనా కుకింగ్ చేయడం స్టార్ట్ చేస్తే గట్టంతా కూడా నిండిపోతుంది, గజిబిజిగా అయిపోతుంది. సో అది ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నానంటే పిండి కలిపేసుకోవాలి. ఆల్రెడీ టైం వచ్చేసి సెవెన్ సెవెన్ థర్టీ అవుతుంది అనుకుంటా, సెవెన్ అవుతుంది టైము. సో ఇంకా గట్టంతా కూడా నీట్గా చేసేసుకొని ఇంకా పిండి కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ అయితే తీసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పిండి కూడా నానడానికి టైం పడుతుంది కదా కొంచెం, అందుకనే పిండి కలిపేసి ఇంతలోగా కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఆగి మళ్ళీ వస్తాను. ఎందుకంటే మళ్ళీ వీడియో కూడా ఎడిట్ చేసుకొని పెట్టుకోవాలి కాబట్టి. ఇంతలోకి ఈ పని కూడా అయిపోతుంది. అస్సలు పని ఉన్నంతసేపే బయట ఉండగలుగుతున్నామండి, తర్వాత అంతా ఏసీలోనే ఉంటున్నాను నేను వెళ్ళి. ఈ ఏసీ ఉంది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇప్పుడున్న పొజిషన్లో నాకు చిరాకు చిరాకుగా ఉండేది. ఫుల్ చెమటలు కంటిన్యూగా వస్తూనే ఉండేదన్నమాట, అంత వేడిగా ఉంది. ఈ చపాతీలో కూడా అన్ని కర్రీస్ సెట్ అవ్వవేమో అని నాకు అనిపిస్తూ ఉంటుంది. నాకైతే పర్టికులర్గా ఏం కర్రీస్ ఇందులోకి సెట్ అవుతాయో తెలీదు. సో నాకు వచ్చిన ఐడియా ఏంటంటే పెసరపప్పు కర్రీ చేద్దాము, అదైతే బాగుంటుంది. నాకు ఈ పప్పుతో చేసే కర్రీస్ ఉంటాయి కదా, అవి చాలా ఇష్టం అనమాట. అయితే ఇంకా పెసరపప్పు కర్రీ చేసేద్దాము అని అనుకుంటున్నాను. నార్మల్గా అయితే మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ బాగానే ఉంటుంది, తర్వాత ఆలూ కర్రీ బాగానే ఉంటుంది, ఇంక ఇందులోకి పప్పు కూడా బాగుంటుంది. కాకపోతే మనం తిన్నా మన ఇంట్లో వాళ్ళు తినాలి కదా, సో అది వచ్చిందనమాట బాధ. అందుకని ఇంకా నేను సరే పెసరపప్పు కర్రీ అయితే తినేయచ్చు అని చెప్పి అనుకుంటున్నాను. ఇక్కడ సాఫ్ట్గా అయితే ఇది కలిపి పెట్టేశాను. అంట్లయితే ఉన్నాయండి తోముకోవాల్సినవి, కానీ ఇంకా నేను ఇప్పుడు తోమను, ఇంకా రేపే తోమేసుకుంటాను. ఎందుకంటే ఇంట్లో పని చేసుకుంటూ మళ్ళీ వీడియోస్ అప్లోడ్ చేసేవి అవి ఉంటాయి కదా, వీడియో తీసుకోవాలి, అప్లోడ్ చేయాలి, అవి చూసుకుంటూ ఇంట్లో పని మెయింటైన్ చేసుకుంటూ అలా నేనే సెట్ చేసుకుంటూ ఉంటాను. మళ్ళీ ఇల్లు డిస్టర్బ్ అవ్వకూడదు, మన వీడియోస్ కూడా డిస్టర్బ్ అవ్వకూడదు కాబట్టి అలా మెయింటైన్ చేసుకుంటూ ఉంటాను. అయితే ఇంకా ఇక్కడ పెసరపప్పులో ఏమైనా ఉన్నాయా ఏంటని చూసి ఇంకా అదైతే కడిగి నీట్గా నానబెట్టేస్తున్నాను అనమాట. పప్పు కొంచెం మంచిగా నానితే ఉడకడం కూడా ఈజీ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది కదా, అందుకని చెప్పి ఇంక ఇక్కడైతే ఉడకబెట్టేస్తున్నానండి పప్పు అయితే. ఈ పూట అయితే నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఎందుకంటే ముందే డిన్నర్ ఏం చేయాలనేది డిసైడ్ అయిపోయి ఇంకా ఆ ప్రాసెస్లో ఉన్నాను కాబట్టి నాకైతే ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. లేపో లేకపోతే ఏంటంటే అప్పుడప్పుడు అంటే డైలీ ఎక్కువ శాతం అయితే ఇంకా మా హస్బెండ్ వచ్చేసాక ఏం ప్రిపేర్ చేయాలి ఏం ప్రిపేర్ చేయాలని ఆలోచించుకుంటూ ఆయన వచ్చిన తర్వాత ప్రిపేర్ చేయాలంటే ఇంకా లేట్ అయిపోతుంది, అప్పుడు నాకు ఇంకా ఏం వండబుద్ధి కాదనమాట. ఇవాళ అందుకని ఇంకా చపాతీ చేస్తున్నాను కాబట్టి నాకు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా ఆయన వచ్చేలోపే నేను డిన్నర్ అంతా కూడా ప్రిపేర్ చేసేసి ఉంచేసాను. తర్వాత ఇంక ఇక్కడ కూరగాయలు అయితే తరిగేసుకున్నానండి. అంటే కూరకి కావాల్సిన ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ కూడా తరిగి పెట్టేసుకున్నాను. మధ్య మధ్యలో చూపిస్తున్నాను, మొత్తం ఏమీ నేను వీడియో రికార్డ్ చేయలేదు. అమ్మ ఫోన్ చేసింది, ఇంకా అమ్మతో మాట్లాడుకుంటూ అక్కడ అమ్మ డిన్నర్ ప్రిపేర్ చేస్తుంది, ఇక్కడ నేను చేస్తున్నాను అనమాట. ఇద్దరం వీడియో కాల్లో మాట్లాడుకుంటూ. మాకు ఈ జియో బ్యాలెన్స్, ఈ net balance almost ninety percent అయితే ఈ వీడియో కాల్స్కి అయిపోతుంది అనమాట. కానీ బెటరే కదా, దూరం ఉన్నాం కాబట్టి ఇద్దరం అలా వీడియో కాల్లో మాట్లాడుకుంటూ దగ్గర ఉన్నట్టుగా అలా ఫీల్ అవుతుంటాము. నేను ఎక్కువ శాతం ఏమీ అంత దూరంగా ఏమి ఉండను, అనిపించిన వెంటనే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను. కాకపోతే ఇంకా మిస్ అవుతాం కదా, నేను ఒక్కదానే ఉంటాను కాబట్టి, అమ్మ కూడా అక్కడ ఒక్కతే ఉంటుంది కాబట్టి ఇంకా మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట. అట్లా ఇక్కడ కూర అయితే ప్రిపేర్ అయిపోయింది, ఓ పక్కకి చపాతీ కూడా చేసేస్తున్నాను.
చాలా ఇల్లంతా కూడా వేడిగా అయిపోయింది. ఇంకా వంట చేస్తున్నాను కదా, ఇదంతా కూడా తీసి ఇంకా టేబుల్ మీద అరేంజ్ చేయాలి. మా హస్బెండ్ వచ్చాక ఇంక ఇద్దరం కలిసి తినేస్తామన్నమాట. చపాతీలు నాకేంటో రౌండ్ షేప్ రావన్నమాట, ఎలా వస్తే అలా చేసేసాను. మా మామూలుగా అయితే ఫోల్డింగ్ చేసి చేస్తాను, కానీ ఇవాళ అంత ఇంట్రెస్ట్ లేదు, అందుకే నార్మల్గా చేసేసాను. కానీ మెత్తగా అయితే ఉంది. కూర కూడా చాలా టేస్టీగా ఉందన్నమాట. మా హస్బెండ్కి చాలా నచ్చేసింది కూర. మొత్తం ఫినిష్ అయిపోయిందండి. కొంచెం కూర ఎక్కువ పెట్టుకుని తింటాం కదా చపాతీలోకి, సో అదనమాట. కొంచెం మా హస్బెండ్కి ఏంటంటే జ్వరం వచ్చినట్టుగా అయ్యింది, వెదర్ చేంజ్ అయినందుకో ఏమో మరి. సో ఇంక ఇద్దరం కలిసి తినేస్తున్నాం. నాకు అప్పటికే ఫుల్ ఆకలి వేసేస్తుంది. మా హస్బెండ్కి ఏంటంటే నా యూట్యూబ్ వీడియోలో తను కూడా కనపడాలని చాలా ఇష్టం ఉంటుంది ఆయనకి. కొంతమంది అలా ఇష్టపడరు కదా, వాళ్ళకి వీడియో అంటేనే కొంచెము నచ్చదు కదా, అలా కాదనమాట. నాకు ఫుల్ సపోర్ట్ చేస్తారు. ఇంకా మేమైతే డిన్నర్ చేసేస్తున్నాం. మీరు డిన్నర్లోకి ఏం ప్రిపేర్ చేసుకున్నారు అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇవాళకైతే ఇంతేనండి వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.